కేశవమ్మ కేశవమ్మ కాంచటకట వేలరమ్మ, కాంచటకట వేలరమ్మ, పల్లెరములో పాలు పోసే పాలలో పంచదార కలిపి, పల్లెరములో పాలు పోసే పాలలో పంచదార కలిపి, చిక్కటింట్లో ఎలుగు చేసి వెళ్ళిపోతివి జీవమా, చిక్కటింట్లో ఎలుగు చేసి వెళ్ళిపోతివి జీవమా.
పచ్చని పంజరము పచ్చని పంజరము సాలగలగాలని సంతోషమాయనే చిలుక. పంజరముల ఉండేటి పలుకులన్నీ మాని బయలుదేరవరామ చిలుక. నిన్ను మోసేది నలుగురు నీ నిన్ను మోసేది నలుగురు నీ ఎంట పదగురు ఎంట ఎవ్వరు రారు చిలుక.
ఆ.
కట్టెలే చుట్టాలు కరలే బంధువులు కన్న తల్లెవరే చిలుక. గూటి గూటి కాడ పుల్లి పని చేసుకున్నది తప్పించుకోరామ చిలుక. పచ్చని పంజరము చాలు గలగలని సంతోషమాయనే చిలుక. కలగంటి కలగంటినో సద్గురురాయ ఎటువంటి కలగంటినో. కలగంటి కనుగంటి కనుల బ్రహ్మము గంటి ఎరగంట మెలుకుంటిని. ఆకు తాలేని మానికి ఇరవై ఐదు శకాలుండగా గంటిని. కలగంటి కలగంటి కనుల బ్రహ్మము గంటి ఎరగంట మెలుకుంటిని.